ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. యేసయ్యా, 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 ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. రాత్రి వేళ నిద్ర రాక కన్నీటితో నేను ఏడుస్తున్నా, ఆదరణకర్త అయి నా కన్నీటిని తుడిచిన నా దేవుడు నీవయ్యా. రాత్రి వేళలో నిద్ర రాక కన్నీటితో ఏడుస్తుండగా, రాత్రి వేళలో నిద్ర రాక కన్నీటితో ఏడుస్తుండగా, ఆదరణ కర్తవైనావా, నా కన్నీటిని తుడిచావా. ఆదరణ కర్తవైనావా, నా కన్నీటిని తుడిచావా. యేసయ్యా, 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 ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా.
ఒంటరినై నేనుండగా నా ఎదుట నిలిచావయ్యా. ఒంటరినై నేనుండగా నా ఎదుటే నిలిచావయ్యా.
ఒంటరినై నేనుండగా నా ఎదుటే నిలిచావయ్యా. దినదినము నీ ప్రేమ కుమ్మరించి నీ కృపలో భద్రపరిచావే. దినదినము నీ ప్రేమ కుమ్మరించి నీ కృపలో భద్రపరిచావే.
యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా, ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా. ఎల్లవేళలా తోడుగా ఉన్నావయ్యా, నా కాపరివైనావయ్యా, నా కాపరివైనావయ్యా, నా కాపరివైనావయ్యా, నా కాపరివైనావయ్యా.
ప్రభునందు ప్రియమైన ప్రియులందరికీ ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అగాపే ప్రతిధ్వని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషం. ఈరోజు ప్రభు సందేశాన్ని ఇవ్వడానికి కొద్ది సమయాన్ని మనం వెచ్చిద్దాం.
ప్రభు ఈ వాక్యం ద్వారా మీ హృదయాల్ని కదిలించవచ్చు, ప్రభు మీ స్థితిగతులను మార్చవచ్చు. ఎందుకంటే దేవుని సన్నిధి ఎక్కడైతే ఉందో అక్కడ దేవుని గొప్ప కార్యాలు ఉన్నాయి. ఈ దినం దేవుని సన్నిధిని అనుభవించడానికి ఆయన వాక్యం విందాం. ఈరోజు వాక్య సందేశం యొక్క అంశం ఆత్మీయ జీవితం ఎలా మొదలవుతుంది, మనం ఎలా పడిపోతాం అనే కొన్ని విషయాలు మనం ఈరోజు ప్రభు పేరిట మనం నేర్చుకుందాం. వాస్తవంగా మనం చూడగలిగితే ఆత్మీయ జీవితం ఎలా మొదలవుతుంది అని నేను మిమ్మల్ని అడిగితే చాలా మంది నాతో చెప్తారు, అన్నా నేను శ్రమలో ఉన్నప్పుడు, అన్నా నేను బాధలో ఉన్నప్పుడు, అన్నా నేను దుఃఖంలో ఉన్నప్పుడు, నేను దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నన్ను దర్శించాడు, దేవుడు నన్ను తాకాడు, అందుకే నా స్థితిగతులన్నీ మారిపోయాయి అని చాలా మంది చెప్తారు. వాస్తవంగా ఆత్మీయ జీవితం ఎలా మొదలవుతుందంటే శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నీవు దేవుని దగ్గరికి వచ్చి ఏడుస్తున్నప్పుడు ఆ శ్రమ నిన్ను దేవుని దగ్గరికి తీసుకొని వస్తుంది, ఆ బాధ దేవుని దగ్గరికి నిన్ను తీసుకొస్తుంది. ఆ బాధలో నీవు ప్రార్థించినప్పుడు ప్రభువు నిన్ను దర్శించిన సమయం ఉంది, అప్పుడు నీ ఆత్మీయ జీవితం మొదలవుతుంది. అప్పుడు దేవుని పాదాలు పట్టుకొని నువ్వు ఏడుస్తున్నప్పుడు ఏం తెలుసా, నీ పాత జీవితంలో ఏవైతే నువ్వు అనుభవిస్తున్నావో, దేవునికి ఏ విధంగా అయితే దూరం ఉన్నావో ఆ దూరం ఉన్న సందర్భాలన్నీ కూడా ఎప్పుడైతే తొలగిపోయి ప్రభువు నీ జీవితంలో అద్భుతం చేస్తాడో అప్పుడే ఆరంభమయ్యేది ఆత్మీయ జీవితం. అలా ఆత్మీయ జీవితాన్ని ఏదైనా ఆత్మీయ స్థితిని ఇందులో మనలో కూడా ఏ రీతిగా మొదలవుతుందో ఒక్కసారి మనం వాక్యంలో చూడగలిగితే, అపోస్తుడైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు, సౌలుగా జీవిస్తున్నప్పుడు క్రైస్తవులను చూస్తే హతమార్చాలని ప్రయత్నం చేసే ఒక సౌలు జీవితాన్ని పౌలుగా దేవుడు ఎలా మార్చాడో కొన్ని విషయాలు మనం ఈరోజు ధ్యానిస్తాం. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం నుండి ఇరవై రెండు వచనాలు కనుక మనము ధ్యానించగలిగితే అక్కడ సౌలు జీవితంలో ఆయన ఎలా జీవించాడు, ఎలా మారాడు అని అక్కడ లేఖనాలు రాయబడ్డాయి. అపోస్తుల కార్యము ఒకటో వచనాన్ని ఒక్కసారి మనం చదవగలిగితే అక్కడ చాలా క్లియర్గా చెప్పబడుతున్న మాట, ఆయన వాక్యంలో చెప్తున్న మాట, సౌలు ఏం తెలుసా, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్న ఒక వ్యక్తి. క్రైస్తవులను చూస్తే వారిని హతమార్చాలి అని తెలుసా, ఎప్పుడు అవకాశం దొరికితే క్రైస్తవులు ఎక్కడ దొరుకుతారు, వారిని చంపేద్దాం, వారు ఏ స్థితిలో ఉన్నారు, ఏ పరిస్థితిలో ఉన్నా సరే వారిని చంపడమే లక్ష్యముగా పెట్టుకున్న సౌలు.
ఆ సౌలు ఏం తెలుసా, క్రైస్తవుల కోసం పరిగెత్తుతున్నాడు హతమార్చడానికి. ఇక్కడ మనం చూడగలిగితే చాలా క్లియర్ చెప్తుంది, సౌలు ఇంకాను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయు తనకు ప్రాణాధారమైనట్టు ఏం తెలుసా ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి వారందరినీ హతమార్చడానికి సిద్ధపడుతున్న ఒక వ్యక్తి సౌలు. ఆ సౌలు జీవితము చూడగలిగితే క్రైస్తవులను హతమార్చడమే. ఆ సందర్భాన్ని ఒకసారి మనం చూడగలిగితే సౌలు చేతిలో హతమైపోతున్న, దెబ్బలు తింటున్న, గాయపడుతున్న అనేకులు సౌలు కోసం ప్రార్థించడం మొదలు పెట్టారు. ఎందుకంటే సౌలు చేత గాయపడుతున్న వారు, ప్రభు సౌలును మార్చయ్యా, సౌలును మార్చయ్యా అని ఎంతమంది ప్రార్థన చేశారో నాకు తెలియదు. కానీ ఏం తెలుసా, వారు బాధపడుతున్న స్థితిని, వారు ఏం తెలుసా శ్రమ పడుతున్న ఆ సమయంలో ఏం తెలుసా ప్రభు అయిన యేసుక్రీస్తు చూశాడు. దేవుని పిల్లారా, మనుషులు ఎవరు చూసినా చూడకపోయినా వారి ప్రార్థనను, ఎందుకంటే నరహత్య చేయువాడు, గాయపరచువాడు, వారి ఆయన సౌలు చేత అనేకులు గాయపడుతున్న ఆ సందర్భంలో ఒంటరిగా కూర్చున్న వారు, గుంపులుగా కూర్చున్న వారు, ఏం తెలుసా ప్రభు సన్నిధిలో ప్రార్థించుచున్న వారు ప్రభు ప్రార్థన విని ఏం తెలుసా సౌలుగా ఉన్న ఒక వ్యక్తిని పౌలుగా మార్చడానికి ఒక సమయం ఆసన్నమైంది. దేవుని పిల్లారా, చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ప్రభు దర్శించే సమయమైంది, ఆ ప్రభు తాకే సమయమైంది, ప్రభు అతను తన జీవితాన్ని మార్చే సమయమైంది. సౌలు ఒక మార్గంలో నడుచుకుంటూ వెళ్తున్నాడు, ఒక మార్గంలో నడుచుకుంటూ వెళుతున్నాడు, ఆయన ప్రయాణమై వెళుచున్నాడు. చూడండి, దేవుని వాక్యంలో మనం చూడగలిగితే రెండో వచనం కనుక మనం చదవగలిగితే అక్కడ దేవుని వాక్యం ఉంది. దమస్కులోని సమాజంలో వారిని ప్రతి కలిమిని అడిగెను, అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతన్ని చుట్టూ ప్రకాశించును అని దేవుని వాక్యం రాయబడింది. హల్లెలూయా. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు మామూలుగా నడుస్తూ వస్తున్న సౌలును అకస్మాత్తుగా ఒక గొప్ప ప్రకాశమానమైన వెలుగు ఎప్పుడైతే అతన్ని తాకిందో ఏం తెలుసా, అతడు నేల మీద పడిపోయెను. అతడు నేల మీద పడిపోయెను. నేల మీద పడిపోయినప్పుడు సౌలు అంటున్నాడు చాలా క్లియర్గా, ఎవరు మీరు, ఎవరు మీరు? చూడండి, దేవుని వాక్యంలో నాలుగో వచనంలో మనం చదవగలిగితే, అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించుతున్నావని తనతో ఒక స్వరము పలుకుట సౌలు వినెను. దేవుని పిల్లారా, అప్పటి వరకు ఆయనకి ఏ స్వరం లేదు, కానీ కింద పడిపోయాడు. పడిపోయిన సమయంలో సౌలుకు మాత్రం ఒక స్వరం వినబడుతుంది. ఏ స్వరం వినబడుతుందంటే, సౌలా సౌలా, నీవు నన్నెందుకు హింసించుచున్నావని పలుకుట ఒక స్వరం వింటున్నాడు. వింటున్నప్పుడు సౌలు నోటి నుండి పలికిన ఒక అద్భుతమైన మాట మీరు ఐదవ వచనంలో చూడొచ్చు. దేవుని పిల్లారా, సౌలే పలుకుతున్నాడు. ఏమని పలుకుతున్నాడంటే, ప్రభువా నీవెవడవని అడగగా. సౌలు ఏమని పలుకుతున్నాడు అక్కడ? ప్రభువా, ప్రభువా అని పలుకుతున్నాడు. ప్రభువా అని పలుకుతున్నాడు. అడుగుతూ మళ్ళీ ఒక క్వశ్చన్ వేశాడు, నీవెవడవు? అహంకారంతో కూడిన ఒక మాట, తగ్గింపు జీవితం లేని పలుకుతున్న ఒక మాట. ఆయన పలికిన మాటలో చాలా స్పష్టంగా చూడగలిగితే, నీవు ఎవడవని అడగగా అడగగా ఆయన చాలా చక్కగా చెప్తున్న మాట, నేను నీవు హింసించుచున్న యేసును అని సౌలుతో చెప్తున్నాడు. దేవుని పిల్లరా, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు సౌలుతో చెప్తున్న మాట ఇక్కడ ఏమని అడిగాడు? నీవెవడవను అడుగుతున్నప్పుడు, నేను నీవు హింసిస్తున్న ప్రభువును, యేసును అని చెప్పిన ఆ సమయాన్ని ఒకసారి మనము జ్ఞా జ్ఞాపకం చేసుకోగలిగితే, ప్రభు పలుకుతున్న మాటను మీరు చూడండి, సౌలు అడుగుతున్న మాటను మీరు చూడండి. సౌలు అహంకారంతో నీవెవడవని అడిగితే ప్రభువు మాత్రమే తెలుసా దీన మనస్సు కలిగి ప్రేమతో అని చెప్తున్నా, నేను నీవు హింసించుచున్న యేసును అని పలుకుతున్నాడు. దేవుని పిల్లరా, హల్లెలూయా. చెప్పండి దేవునికి ఒక స్తోత్రం, హల్లెలూయా. ఆ మాట పలుకుతున్నప్పుడే సౌలు హృదయములో దేవుని కార్యం ఆరంభమైంది. అప్పటి వరకు కఠినాత్ముడిగా ఉన్న వ్యక్తి, క్రైస్తవులను హతమార్చే వ్యక్తి, క్రైస్తవుల జాలి కరుణ ఏ మాత్రము లేని ఒక వ్యక్తి, ఎక్కడ క్రైస్తవులు కనబడితే చాలు అక్కడ వారిని బయటికి గుంజుకొని వచ్చి హతమార్చే ఒక వ్యక్తి సౌలు. కానీ మొట్టమొదటిగా దమస్కు గుమ్మమందు నా యేసుని స్వరము సౌలు విన్నాడు. సౌలు ఎప్పుడైతే విన్నాడో, సౌలు దేవుని స్వరాన్ని ఎప్పుడైతే విన్నాడో వెంటనే ఆయన స్వరము మూగపోయింది. ఆయన కళ్ళు కనబడకుండా పోయాయి. ఆయన స్వరము ఆగిపోయింది. ఎందుకంటే దేవుని చూడగలిగిన నేత్రములు ఆయన లేవు గనుక వెంటనే ఆ కళ్ళు మూయబడ్డాయి. కళ్ళు ఎప్పుడైతే మూయబడ్డాయో, కళ్ళు ఎప్పుడైతే మూయబడ్డాయో ఏడవ వచనంలో చూడగలిగితే అతనితో ప్రయాణము చేసిన మనుషులు ఆ స్వరము విని కానీ ఎవరిని చూడక మౌనులై నిలబడిరి అని రాయబడింది. దేవుని పిల్లరా, అప్పటి వరకు మాట్లాడిన వారు కానీ ఇప్పుడు ఏం తెలుసా, మాట్లాడకుండా మౌనమై ఏం తెలుసా, సౌలు నేల మీద పడిపోయి కనులు తెరిచి చూడకుండా, చూడాలని ప్రయత్నం చేసిన తన కళ్ళు కూడా తెరవలేని స్థితిలో ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు చెప్తున్న ఒక మాట ఏం తెలుసా, సౌలా, ఎనిమిదవ వచనం చూడగలిగితే, సౌలు నేల మీద పడి లేచి కళ్ళు తెరిచి ఏమీ చూడలేక పోయెను గనుక వారతని చేయి పట్టుకొని దమస్కులోనికి నడిచిరి. అప్పుడు మూడు దినములు చూపులేక అన్నపానములు ఏమీ కూడా పుచ్చుకొనకుండెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ప్రభు సౌలును ఎలా పరిశీలిస్తున్నాడో, సౌలుకు ఎలా పరీక్ష పెడుతున్నాడో. అప్పటి వరకు అనేక హత్యలు చేసిన వ్యక్తి ఏం తెలుసా, ఇప్పుడు మౌని అయి ఉన్నాడు. ఎవరికి భయపడని వ్యక్తి, ఎవరిని చూసి ఏం తెలుసా కనీసం బెదరని వ్యక్తి ఇప్పుడు భయపడుతూ మౌని అయి ఏం తెలుసా గజగజ వణుకుంటూ కూర్చున్నాడు. గజగజ వణుకుంటూ కూర్చున్నాడు. ఆ గజగజ వణుకుంటున్న కూర్చున్న సమయంలో ఏం తెలుసా, దేవుని దర్శనం అతనికి కనబడుతుంది. పదవ వచనం చూడగలిగితే, దమస్కులోని అననీయ అని ఒక శిష్యుడు ఉండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతన్ని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాను. అందుకు ప్రభువు, నీవు లేచి ఏం తెలుసా తిన్నమనే వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తారసుడు వాడైన సౌలు అను వాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను ఒక మనుషునికి మనుషులు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులుంచి చూసి ఉన్నాడని చెప్పుచున్నాడు అని దేవుని పిల్లల అననీయకు దేవుడు దర్శనమందు ప్రత్యక్షమవుతున్నాడు. ఇప్పుడు ఒక మాట మనం చూడగలిగితే, ఇప్పటి వరకు సౌలు ప్రార్థించిన వారందరినీ చంపడానికి ప్రయత్నం చేస్తే, ఈ మూడు దినాలు సౌలు ఏం చేస్తున్నాడట? ప్రార్థన చేస్తున్నాడట. సౌలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. తనలో ఉన్న అతిశయము తొలగిపోయింది, గర్వము తొలగిపోయింది, అహంకారం తొలగిపోయింది, చూపు పోయింది. వెంటనే తను మౌని అయిపోయాడు. ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నా కళ్ళు తెరువయ్యా, నేను నీ సాక్షిగా బ్రతుకుతాను, నేను నీ కోసం జీవిస్తాను దేవా అని ప్రార్థన ఎప్పుడైతే చూశాడో తెలుసా, ఆ పట్టణంలో ఉన్న తన శిష్యుడైన అననీయకు దేవుడు దర్శనమిచ్చి, ఫలానా వీధిలో సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి నీవు చేతులు తన మీద ఉంచి ప్రార్థన చేయి, నేను అతనికి దృష్టిస్తానని చెప్పినప్పుడు ఆ సౌలు కోసం వెతుకుతూ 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 సౌలు దగ్గరికి వెళ్ళి ఆ సౌలు మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు తన కళ్ళలో ఉన్న పొరలు రాలిపోతాయి. దేవుని పిల్లరా, హల్లెలూయా చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎప్పుడైతే అననీయ వచ్చి చేతులుంచి ప్రార్థన చేశాడో, ఆ ప్రార్థన చేసిన వెంటనే తన కళ్ళలో ఉన్న పొరలు ఎప్పుడైతే రాలిపోయాయో చూపు తిరిగి తెలుసా సౌలు తిరిగి చూడడం మొదలు పెడుతున్నాడు. తిరిగి చూడడం మొదలు పెడతాడు. తిరిగి చూడడం ఎప్పుడైతే మొదలు పెట్టాడో సౌలుగా ఉన్న ఒక వ్యక్తి తన ఆత్మీయ జీవితాన్ని పూర్తిగా మార్చుకొని వెంటనే బాప్తీసం తీసుకోవడానికి వెళ్ళి బాప్తీసం పొందుకొని పౌలుగా మారిపోయాడు. దేవుని పిల్లరా చెప్పండి దేవునికి ఒక స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సౌలుగా ఉన్న ఒక వ్యక్తి పౌలుగా మారాడు. కేవలం దమస్కు గుమ్మమందు యేసుని స్వరం విని, యేసుని మాట విని నరహంతకుడుగా ఉన్న ఒక వ్యక్తి, ఇరవై నాలుగు గంటలు క్రైస్తవులను హతమార్చే ఒక వ్యక్తి నా యేసుని స్వరము విని దమస్కు గుమ్మమందు ఆయన్ని చూడాలని ప్రయత్నం చేసిన చూడలేకపోయి గుడ్డివాడై తిరిగి తన శిష్యుని చేత ప్రార్థించగా కనులు తెరవబడి ఇప్పుడు చూస్తున్నాడు, నా ప్రభువుని ఎప్పుడు చూడాలా అని, నా ప్రభు ఎప్పుడు కనబడతాడా, ఆయన కోసం నేనేమి చేయాలి, ఆయన కోసం నేను ఎలా జీవించాలి, నా జీవితాన్ని ఆయనకి ఎలా సమర్పించాలి అని ప్రార్థనలో అనునిత్యము నా యేసుని చూడాలని ఒక తపనతో సౌలు ఒక వ్యక్తి పౌలుగా మారిపోయాడు. పౌలుగా మారిపోయాడు. కష్టంలో ఉన్న ఒక వ్యక్తిని హింసించే ఒక వ్యక్తి కష్టపడి మూడు దినాలు ఉపవాసం ఉండి అన్నపానములు పుచ్చుకొనక ప్రార్థించుకొని నా ప్రభు ఒక అద్భుతం చేస్తే చూడాలి అని ఎదురు చూసిన సౌలు దేవుడు అద్భుతం చేయగానే పౌలుగా మారి ఇప్పుడు క్రైస్తవుల దగ్గరికి పరిగెత్తుతున్నాడు. దేనికోసం చెప్పండి? వారితో కలిసి ప్రార్థించడానికి, వారితో కలిసి సహవాసం చేయడానికి, వారితో కలిసి ప్రభువును ఆనందించాలి అని ఆశతో పరిగెత్తితే ఇప్పుడు ఎవరు సౌలు పౌలుగా మారంటే నమ్మట్లా.
సౌలును పౌలుగా చూడాలంటే ఎవరు నమ్మట్లా. ఎన్ని కష్టాలు అనుభవించాడు, ఎన్ని బాధలు అనుభవించాడు, ఎన్ని అవమానాలు అనుభవించాడో, కానీ పౌలు మాత్రం అతిశయం తిరిగి రాలేదు, గర్వము తిరిగి రాలేదు. తన్ను తాను తగ్గించుకొని పూర్తిగా ప్రభు అయిన యేసు క్రీస్తు కోసం తన ప్రాణ త్యాగములు చేయడానికి సిద్ధపడిన ఒక వ్యక్తి అపోస్తలుడైన పౌలు. దేవుని పిల్లరా, అపోస్తలుడైన పౌలు నరహంతకుడుగా ఉన్నాడు. కానీ యేసు దర్శిస్తే, యేసు దర్శిస్తే సౌలుగా ఉన్న ఒక వ్యక్తి పౌలుగా మారిపోయాడు. ఆత్మీయ జీవితం ఎప్పుడు ఎలా మొదలవుతుందంటే యేసు నిన్ను దర్శించినప్పుడు, యేసు నిన్ను తాకినప్పుడు, యేసు నీ జీవితంలో అద్భుతమైన కార్యము జరిగినప్పుడు ఆత్మీయ స్థితి మొదలవుతుంది. కానీ ఆ ఆత్మీయ స్థితి మొదలవుతున్నప్పుడు, ఆ ఆత్మీయ స్థితిలో ఎదిగినప్పుడు అందులో మనం నిలబడలేక అతిశయించి గర్వించి దేవుని సన్నిధికి వెళ్ళి మనకు మనమే పడిపోవడానికి సిద్ధపడుతున్నాం. ఎప్పుడు మనం పడిపోదామనే ఒక విషయాలు మనం చూసుకొని కొంచెం ముందుకు వెళ్దాం దేవుని వాక్యంలో. ఇలా మనం ఎదుగుతున్న సమయంలో ఒక వాక్యాన్ని మనం చూడగలిగితే, దేవుని సన్నిధిలో మనం ధ్యానించిన మాట మనం చూడగలిగితే, లూకా సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట అక్కడ రాయబడి ఉంటుంది. లూకా సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచి తిని. చాలు, ఇక్కడ ఒక మాట మనం చూడగలిగితే సాతానుగాడు ఆకాశం నుండి కింద పడిపోయాడు. అసలు ఈ సాతాను ఎవరని మనం ఒక్కసారి ఆలోచన చేయగలిగితే, దూతల్లో ప్రధాన దూత అయిన లూసియేలు అని పిలువబడిన ఒక వ్యక్తి కింద పడిన తర్వాత లూసిఫర్గా మారాడు. లూసియేలుగా ఉన్న ఒక వ్యక్తి లూసిఫర్గా ఎందుకు మారాడో మనం తెలుసుకోగలిగితే మన ఆత్మీయ జీవితంలో మనం ఎలా పడిపోతామో అర్థమవుతుంది. దేవుని సన్నిధిలో నిత్యము ఆరాధించుచున్న ఆరాధన వీరుల్లో ప్రధాన దూతగా ఉన్న ఒక వ్యక్తి లూసియల్. ఈయన నిత్యము దేవుని సన్నిధిలో ఆరాధించేవాడు, ఆరాధించే వారికి నాయకుడుగా ఉన్న ఒక వ్యక్తి. ఆరాధన టీములో పరలోకంలో నా బాధ్యత చెప్పాలంటే యేసు ప్రభు తరువాత స్థానంలో ఉండి ఆరాధన చేస్తున్న వారికి నాయకుడుగా ఉన్న ఒక వ్యక్తి. ప్రతిదినం ఇలా ఆరాధన చేస్తుంటే ఇతనికి కూడా ఒక ఆలోచన వచ్చింది, యేసు ప్రభుకి ఎందుకు వారు ఆరాధించాలి, నన్ను కూడా వారు ఆరాధించవచ్చు కదా. దేవుడు ఏ స్థానంలో ఉన్నాడో నేను కూడా అదే స్థానంలో ఉన్నాను. దేవుడు ఎంత దేవునికి అయితే ఎంత విలువిస్తున్నారో నాకు కూడా అంతే విలువిస్తున్నారు, కనుక నేను దేవుని ఎందుకు కాకూడదు అని అనుకొని ఏం తెలుసా, ఒక ఆలోచన తనకి ఎప్పుడైతే రావడం మొదలుపెట్టిందో సాతానుగాడు వెంటనే తన్ని ఆవరించేసి ఏం తెలుసా, లూసీ ఏలుగా ఉన్న ఒక వ్యక్తి లూసిఫర్గా మారి దేవుడు తన ప్రవర్తనను చూసి, తన అతిశయాన్ని చూసి వారందరినీ ఏం తెలుసా తన ఆధీనంలోకి చూసుకొని ఏం తెలుసా తను వ్యతిరేకంగా ఏం తెలుసా చేస్తున్న ఒక గుంపును చూసి యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? ఒక్క కాలుతో తంతే తిరిగి భూమి మీద పడిపోయాడు. ఆయన ఏం తెలుసా తన కాలు మీద ఏం తెలుసా తన తల మీద తన కాలును వేసి తొక్కేశాడు. తొక్కేసిన వెంటనే అతను తెలుసా భూమిలో అతను ఒక్కడు పడిపోవడం కాదు, అతనితో పాటుగా కొంతమంది కూడా ఈ భూమి మీదకి పడిపోయారు. అతిశయంతో నేను ఆరాధించాలి, నేను కూడా ఆరాధింపబడాలనుకున్నాడు. ఏం తెలుసా యేసు ప్రభు చేత ఏం తెలుసా తన తలను త్రొక్కించుకొని కిందికి పడిపోయాడు. ఎందుకంటే ఒక దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఈ లోకంలో నీకు నీవు అయితే దేవుడు ఆశీర్వదిస్తున్న సమయాన్ని చూసి, దేవుడు నిన్ను దీవిస్తున్న సమయాన్ని చూసి, దేవుడు నిన్ను ఏం తెలుసా దేవుని సన్నిధిలో ఎదిగే ఏం తెలుసా ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతున్న సమయంలో లోకాన్ని చూసి నువ్వు పడిపోతున్నావు. ఏం తెలుసా పేరు కావాలని, ప్రఖ్యాతలు కావాలని, డబ్బు కావాలని, ఈ లోకంలో ఉన్న సుఖభోగాలు కావాలని దేవుని పక్కకు పెట్టి ఏం తెలుసా లోకం వైపు నువ్వు ఎప్పుడైతే పరిగెత్తుకొని వెళుతున్నావో అప్పుడు నువ్వు పడిపోవడం మొదలు పెడుతున్నావు. ఎందుకంటే లోకంలో తెలుసా పడిపోవడానికి కాదు దేవుడు ఈ భూమి మీదకి నిన్ను తీసుకొచ్చింది. ఈ లోకంలో ఉన్న నిన్ను పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలని, నీ ఆత్మీయ జీవితాన్ని పురికొల్పాలని, నువ్వు దేవుని సన్నిధిలో ఎదగాలని, దేవునికి సాక్షిగా నిలబడాలని, నీ పడిపోయే జీవితాన్ని తన రక్తమును క్రయధనముగా చెల్లించి పరలోక రాజ్యంలో నీ కోసం యేసు ప్రభు స్థానం సంపాదించాడు. ఒకసారి ఒక దైవజనుడిగా నేను నీతో చెప్తున్నాను, ఆలోచించుకో, ఒక తీర్మానం తీసుకో. నీ ఆత్మీయ జీవితాన్ని పడగొట్టుకోకు, నిలబెట్టుకో. నీ లోపల ఉన్న పాపమే కావచ్చు, ద్వేషమే కావచ్చు, అసూయే కావచ్చు, మత్సరమే కావచ్చు, డంబమే కావచ్చు, ఏదున్నా అన్ని విడిచిపెట్టి తిరిగి యేసుని పాదాల దగ్గరికి రా. యేసుని పాదాల దగ్గరికి రా. యేసుని పాదాల దగ్గరికి నీవు వస్తే ఇప్పుడే నిన్ను కనికరించడానికి, నీ మీద దయ చూపించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు తన కృపను విడుదల చేస్తున్నాడు. ఆయన దయను నీ మీదకి విడుదల చేయబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలను దేవుడు దూరపరిచి ప్రభువు నిన్ను ఆశీర్వదించడానికి, ఆయన దీవించడానికి ఆయన కృప నీ కుటుంబంలో దేవుడు విడుదల చేస్తాడు. నాతో పాటుగా ప్రార్థనలో అందరం ఏకీభవిస్తాం. ప్రభువు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించబోతున్నాడు. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? లోకానుసారంగా ఉందా? వాక్యానుసారంగా ఉందా? వాక్యం ఏం చెప్తుంది తెలుసా? శ్రమలో ఉన్న నిన్ను, మూర్ఖుడుగా ఉన్న నిన్ను, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్న నిన్ను ఆయన రక్షించుకొని ఆయనతో పాటుగా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు.
ప్రభు నన్ను దర్శించు, నా జీవితంలో ఒక నూతనమైన కార్యం చేయమని ప్రభుని అడుగుతావా? సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన యేసయ్య, నీ పాద సన్నిధికి వస్తున్నాను. మా ఆత్మీయ జీవితాన్ని మీరు పురికొల్పినందుకు స్తోత్రాలు. బిడ్డలు ఏ బాధలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, వారు ఏ సమస్యలో ఉన్నారు, నలిగిపోతున్నారేమో ప్రభువా, నీ హస్తం వారి మీదకి చాపయ్యా. వారి ఆత్మీయ స్థితి ఈ దినం నుండి పురికొల్పబడాలి. నీ పాదాల దగ్గరికి రావాలి. వారు ఆశీర్వదింపబడాలి. వారి సమస్యలన్నీ తొలగిపోవాలి. వారి వారికి వ్యతిరేకంగా పోరాడుతున్నా అంధకార చీకటి శక్తుల ప్రభావాలన్నీ యేసు క్రీస్తు నామములో అభిషేకం అనే కాడితో నేను ఇప్పుడే విరగొడుతున్నాను దేవా. నీ సేవకుడుగా వారిని ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తున్నాను. వారికి తోడై ఉండి వారి చేయి పట్టుకొని వారిని నిలబెట్టమని యేసు శక్తి గల మేము ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. ప్రభు పేరిట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఆత్మీయ జీవితములో బలపడాలనుకుంటున్నారా? లోతైన ప్రత్యక్షతలు పొందుకోవాలనుకుంటున్నారా? బలమైన ఆత్మాభిషేకం కావాలా? దేవుని కోసం గొప్ప పరిచారకులుగా నిలబడాలనుకుంటున్నారా? అయితే రండి, శక్తితో నింపబడండి.
ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ నాగిశెట్టి దానియేలు గారు, అగాపే అగ్నిజ్వాల మినిస్ట్రీస్, జమ్మికుంట రోడ్, మధు టాకీస్ ఎదురుగా, హుజురాబాద్. మీ ప్రార్థన అవసరతల కొరకు మా phone number nine three nine double two four seven six double zero మరియు eight five two double zero double seven four three zero.